యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థితా. ఉపాసకులకు కామాది అరిషడ్వర్గమును తొలగించి శాంతి కలిగించినది కావున శాంతి అమ్మవారు. ఓం స్వస్తి మత్యై నమః. స్వస్తి ప్లస్ మతి, స్వస్తిమతి అనగా సుష్టుగా ఉనికిని కలిగి ఉన్నదని అర్థం. అనగా దేవీ స్థితి పరమ సత్యము, పారమార్థిక సత్తయే గాని వ్యావహారిక సత్త కాదు. ప్రాణములు సత్యములు. స్వస్తి అనగా ఆశీస్సు క్షేమము, నిష్ఠానము, పుణ్యము, మంగళములు అని అర్థం. సకల ప్రపంచమునకు క్షేమమును కూర్చున్నది శ్రీమాత. ఓం కాంత్యై నమః. యా దేవీ సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థితా. దుర్గా సప్త.